ఇప్పుడు నేను మీకు ఇక్కడ చూపిస్తున్న dam వచ్చేసి కడప జిల్లాలోని చింతకొమ్మదిన్నె మండలంలోని జమాల్ పల్లి గ్రామం దగ్గర ఉన్నటువంటి NTPC, National Thermal Power Corporation power grid అని కూడా పిలుస్తారు. ఇంకా కొంతమంది అయితే కరెంట్ ఆఫీస్ అని కూడా పిలుస్తుంటారు. ఇక్కడ దర్గా అయితే ఉంది. దర్గా పక్కన నుండి గుట్టపైన శివాలయం అయితే ఉంది. శివాలయం దగ్గర నుండి ఇంకా కొంచెం పైకి వెళ్తే ఈ dam అయితే వస్తుంది. నాకు తెలిసింది, ఇంకా ఇక్కడ వాళ్ళకందరు కూడా తెలుసు ఈ డ్యామ్కి గేట్లు పెట్టరని. ఈ డ్యాము కేవలము చెరువులకు నీళ్లు ఇవ్వడానికి కోసం అయితే కట్టారు. ఇంకా పనులు అయితే పూర్తి అయితే జరగలేదు. చూడండి, ఇప్పుడు మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. కాలువ అయితే తీశారు చూడండి. ఆ కాలువ ఇంకా ఇక్కడ బొక్క అయితే పెట్టారు. అక్కడి నుండి ఇంకా కిందికి వెళ్తాయన్నమాట నీళ్ళు. గువ్వల చెరువు ఘాట్ ఆ కొండపై నుండి కూడా నీళ్ళు అయితే వస్తాయి. ఈ కొండపై నుండి కూడా నీళ్ళు వచ్చేవి ఒక చోట అయితే కలిసిపోతాయి. చూడండి, ఇక్కడ కాలువ కూడా ఒకసారి చూడండి. 2021వ సంవత్సరంలో అయితే చూశాము ఇక్కడ ఈ విధంగా నీళ్ళు. ఇప్పుడు 2025వ సంవత్సరంలో అయితే చూస్తున్నాము. చూడండి, ఈ విధంగా నీళ్ళు అయితే వస్తున్నాయి. చాలా సంవత్సరాల తర్వాత ఈ విధంగా అయితే చూస్తున్నాము. చూడండి, వర్షాలు అయితే చాలా అంటే చాలా బాగా పడ్డాయి. ఇంకా జోరు వర్షాలు పడడం వల్ల ఈ విధంగా నీళ్ళు అయితే వస్తున్నాయి చూడండి.